వస్తాడు అన్నది నమ్మకం ఉంటుంది.
ఆ! హ్మ్.
ఇది నా ఇంట్లో నేను ఒక్కదాన్నే వేస్తే ఆయన ఎక్కడికి వెళ్ళి వస్తాడు? నేను అన్న- ఒక్కదాన్ని అన్నమాట గెలుస్తుందా?
కాదు.
అందరం పబ్లిక్ కలిసి ఆయన మన దేశ పైననే కాడు, ఆ, ఆయన వేరే దేశ పైన మన తెలంగాణ సాయం చేస్తుడు. కానీ ఆ తెలంగాణ సాయం చేసినప్పుడు మన తెలంగాణ వాళ్ళు ఆయన కూడా సాయం చేయాలి. ఇప్పుడు సన్న బియ్యం అన్నారు, అవే దొడ్డు బియ్యం ఇస్తున్నాడు. మరి అందులో ఏమున్నాయి? మరి ప్లాస్టిక్ బియ్యం కలుపుతున్నాడు. ఆ?
ఆ!
అండక తింటే ఆ మీదికి తేలుతుంది బువ్వ. ఏం చేసి సావాలి మేము?
కూడాలు బుక్కినట్టు అన్నం తింటే
ఆ, అన్నం తింటే గూడాలు బుక్కినట్లు అన్న ఎవరు పట్టించుకుంటారు మమ్మల్ని?
ఆ కుంట్ల మనవాడు
అన్న, ఆ ఓట్లు అయిపోయినాయి అంటే కుక్క కూడా రాడు.
ఎవ్వరు రారు.
ఆ
కేసీఆర్ వచ్చిండు పోయిండు ఏం చేయలే.
కేసీఆర్ గాడు ఏమి ఇయ్యలేడు, రేవంత్ గాడు ఏమి ఇయ్యలేడు, ఎవడేమి ఇయ్యలేడు.
ఆ! గ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి. ఆ!
ఏ ఆరు గ్యారంటీలు ఇస్తాం, రేషన్ కార్డు మీద ఇరవై ఐదు వందలు వేస్తా అన్నాడు. అని అతను మా చేతులు అంతే, ఏమి ఇయ్యలేడు ఎవడైతే. ఇప్పుడు మాకు సాయం చేసినాడు ఎవడున్నాడు? ఆ, అంతే మారా, ఏమి ఇయ్యలేడు.
ఓ ఓటప్పుడే ఓటప్పుడే వస్తారు.
మమ్మల్ని తిట్టేసారన్న. ఓటు అప్పుడే వస్తాడు.
ఆ!
ఒక్కొక్కరి ఇంట్లో మూడు నాలుగు ఓట్లు ఉన్నాయి.
ఆ!
ఆ, ఓట్లు అప్పుడు బిడ్డ పాప అనుకుంటూ వస్తాడు. మీకే పుట్టినాం అన్నట్లు అయిపోయినాక నా నాతులు కూడా రాడు. ఆ,
అది ఎక్కడ
రావాలి కదా,
అంతే కదా,
పోయి ఇక్కడ
అడగాలి కదా, రావాలి, అడగాలి, చూడాలి కదా.
మమ్మల్ని కూడా చూడాలి కదా, గరీబ్ పబ్లిక్ ఉన్నదా చూడాలి కదా. ఆ, ఎందుకు రారు?
ఎందుకు రారు?
రావాలి, వస్తేనే కదా.
ఆ, వేరే వాళ్ళు
ఈ ఈసారి చూస్తాం.
కాదు. అరే అరేసిండు కాడు అన్నాడు, అరేసిండు కాడు కట్ చేసిండు మళ్ళా
ఏది ఆరోగ్య కార్డు కూడా ఇక్కడ చేసిండు.
మొత్తం చేసారు.
ఆ?
అవును, ఆరోగ్య
మరి.
ఆ.
ఇప్పుడు
అలాంటోళ్ళకి అందుకనే ఓట్లు వేయకూడదు.
ముఖానికి చూపెట్టదు.
మన మోదీ కూడా.